ఆఫ్ fashion designing కాలేజ్లో ఉన్నాం అనమాట. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా అడిగి తెలుసుకుందాం, అసలు ఎట్లుంటుంది, ఫ్యాకల్టీ ఎట్లుంది, అసలు జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి. అదే ఇంత ఇంతకు ముందు కూడా సీనియర్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ చదువుకున్న వాళ్ళందరినీ కూడా చూసి ఇక్కడ జాయిన్ అయిన కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉండే ఉంటారు. కాకపోతే అడిగి తెలుసుకుందాం ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి. నమస్తే,
హాయ్.
ఎన్ని రోజులు ఈ- ఈ సంవత్సరం జాయిన్ అయ్యారు? ఎప్పుడు జాయిన్ అయ్యారు మేడం?
లాస్ట్ ఇయర్ జాయిన్ అయినా.
అంటే అందరికి కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయంటేనే జాయిన్ అవుతారు. లేక కొంతమంది కూడా జాబ్ ఆపర్చునిటీస్ లేవు, ఓన్లీ కాలేజ్లో చదువుకుంటే ఆపర్చునిటీస్ వస్తాయేమని జాయిన్ అవుతారు. ఎట్లా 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 జాయిన్ అయ్యారు?
జాబ్ ఆపర్చునిటీస్ ఇస్తాము అని అన్నారు. అండ్ క్లాసెస్ అన్నీ ప్రాపర్గా అవుతాయి, అందుకని జాయిన్.
ఓకే, అంటే ఏ నమ్మకంతో జాయిన్?
అంటే ఇక్కడ చూస్తుంటాం కదా, సో దాంతో
అంటే ఎవరు మిమ్మల్ని ఈ fashion designing వెళ్ళమన్నారు? అసలు మీకు ఎవరు స్ఫూర్తి, అంటే ఇన్స్పిరేషన్ ఎవరు?
మా ఓన్గానే వచ్చినాం fashion డిజైనింగ్కి.
అంటే ఎవరో ఒకరు ఉంటారు కదా పేరెంట్స్ కూడా, అంటే సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయకుండా అయితే ఎవరు రారు ఇక్కడ.
పేరెంట్స్ సపోర్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది.
అంటే గోల్ అనేది ఒక గోల్ ఉంటుంది, ఆ గోల్ని మనం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇంతకుముందు మీకున్న సీనియర్స్ కూడా ఉండే ఉంటారు. ఆ సీనియర్స్ అందరూ కూడా ఏం చెప్పేటోళ్ళు ఈ కాలేజ్ గురించి?
మంచిగా ఉంటుంది, బాగుంటుంది, జాబ్స్ ఇప్పిస్తారు అని చెప్తుండే. ఆల్రెడీ వచ్చినాయి కూడా ఈ ఇయర్లో టూ జాబ్స్.
అంటే జాబ్స్ ఇప్పిస్తారు అన్నా మన టాలెంట్ మనం నిరూపించుకోవాలని జాయిన్ అవుతారా, ఎట్లా?
మన టాలెంట్ మనం ఏందో ప్రూవ్ చేసుకోవాలి. ఆ టాలెంట్ని చూసి కూడా జాబ్స్ వస్తాయి మనకి, ఆపర్చునిటీస్.
ఓకే, అంటే కొంతమంది కూడా ఇప్పుడున్న జనరేషన్లో కావచ్చు, ప్రతి ఒక్కళ్ళ పేరెంట్స్ కూడా సాఫ్ట్వేర్ సైడ్ పోవాలి, సాఫ్ట్వేర్ సైడ్ అయితే కొంచెం ఆపర్చునిటీస్ ఉంటాయి, fashion designing అంటే బయట ఎవరు లెక్క చేయరు అనే ఒక పేరెంట్స్కి ఒక భావన అనేది ఉంటుంది. ఆ భావన మీరు ఎట్లా క్రియే మీ పేరెంట్స్కి fashion డిజైనింగ్లోనే ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పి ఎట్లా చెప్పుకున్నారు, ఎట్లా వచ్చినారు?
ఇప్పుడు సాఫ్ట్వేర్ అంటే అంతే మొత్తం కామన్ అయిపోయింది. ఈ ఫీల్డ్ కాంపిటీషన్ కొంచెం తక్కువ ఉంటుంది, సో కెరియర్ కూడా మంచిగా బిల్డ్ చేసుకోవచ్చు, అందుకని.
ఓకే ఓకే ఫైనల్గా జస్ట్ మీతో పాటు ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, ఇంకా చదువుకోవాలి, వాళ్ళ గోల్స్ వాళ్ళు రీచ్ కావాలని చెప్పుకుని fashion designing చేయాలనుకునే స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా ఏం చెప్తారు మీరు? ఏం కాదు, ఏం కాదు, ఆ, ఏం చెప్తారు మీరు వాళ్ళకి?
మాట్లా
ఏం చెప్దాం అనుకుంటున్నా అని చెప్పండి, కట్ చేస్తారు జస్ట్.
ఏం చెప్పు.
ఏ ఏం చెప్ప అంటే మంచిగా చదువుకో, మంచిగా చేసుకోండి అని చెప్తారు. నమస్తే,
హాయ్.
ఎప్పటి నుంచి ఈ కాలేజ్లో జాయిన్ అయ్యారు? అదే ఎందుకు జాయిన్ అయ్యారు అంటే ఏదో ఒక రీజన్ తో జాయిన్ అవుతారు. కొంతమంది fashion designing అనే గోల్ ఉంటుంది, ఆ గోల్ ని మీరు ఎట్లా ఇక్కడ దాకా తీసుకొచ్చుకున్నారు? ఈ కాలేజ్లో జాయిన్ కావడానికి గల కారణం ఏంటి?
ఫస్ట్ మాకు fashion designing పైన ఇంట్రెస్ట్ ఉండే. సో మేము ఇంటర్ తర్వాత ఒక కాలేజ్లో జాయిన్ అయ్యాం. బీఎస్సీ ఫస్ట్ ఇయర్ మాది అక్కడే. బట్ అక్కడ క్లాసెస్ అవ్వకపోతుండే, ఫ్యాకల్టీ అదంతా సరిగ్గా ఉండకపోతుండే. తర్వాత మాకు NIFD గురించి తెలిసింది. ఒకసారి వచ్చి చూసాము, ఒకసారి చూద్దాము అని చెప్పి జాయిన్ అయ్యాం. ఇప్పుడు మాకు ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ కూడా వస్తున్నాయి. ఎన్ఐఎఫ్డిలో క్లాసెస్, ఫ్యాకల్టీ అన్నీ బాగుంటాయి. లాస్ట్ టైం fashion షో కూడా అయింది. మేము దాంట్లో కూడా డిజైనర్స్ లాగా చేసాము. సెకండ్ ఇయర్లోనే మాకు designer ఆపర్చునిటీ రావడం గ్రేట్.
ఎవరు చెప్పారు అసలు ఈ కాలేజ్ ఉందని చెప్పి మీకు ఎవరు చెప్పారు?
ఆన్లైన్లో చూసాం.
అంటే ఒక మనిషికి ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఆ, మా మా కాలేజ్లో సీనియర్ ఉండే, తను ఇక్కడే డిగ్రీ, తను అక్కడ ఎంఎస్సి చేస్తుంది. ఒకసారి వెళ్ళి చూడండి అని చెప్పి.
మీకేమనిపించింది మరి కాలేజ్?
ఆ, చాలా బాగుంది. అంటే బయట కాలేజెస్తో కంపేర్ చేస్తే NIFD best option.
Okay, next వచ్చే స్టూడెంట్స్ కావచ్చు, ఇంకా fashion designing కోర్స్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి ఏం చెప్తారు?
అంటే మన టాలెంట్, అంటే మనని పైకి తెచ్చుకోవాలి అంటే NIFD ఆప్షన్. వేరే కాలేజెస్ అంటే వాళ్ళకి వాళ్ళకి నచ్చిన స్టూడెంట్స్ని వాళ్ళకి జాబ్స్ ఇప్పిస్తారు. బట్ NIFD అట్లా కాదు, మన ఛాన్స్ మనం తీసుకునేటట్టు ఉంటుంది.
నమస్తే.
నా- నా పేరు రాధిక. నేను NIFD కాలేజ్లో జాయిన్ అవ్వడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు అసలు చేసి కన్స్ట్ర కుట్టడం అని ఏమీ తెలీదు. సో నేను కన్స్ట్రక్షన్ నేర్చుకున్నది ఇక్కడ బేసిక్ నుంచి మాకు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పించారు. సో మాకు స్టార్టింగ్ ఎలా అంటే మిషన్ ఆపరేట్ చేయడం తెలీదు. సో మిషన్ ఆపరేట్ ఆపరేట్ ఎలా చేయాలని నేర్పించారు. తర్వాత మాకు స్టిచ్చింగ్ బేసిక్ నుంచి ఆ, ఒక్కొక్క స్టిచ్ ఒక్కొక్క స్టిచ్ ఎలా కుట్టాలని నేర్పించి, దాన్ని గార్మెంట్స్ design చేయడానికి ఎలా కటింగ్ చేయాలి, డాట్ ప్లేస్మెంట్ ఎలా చేయాలి అని అన్ని ప్ర- ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి మాకు చెప్తారు ఫ్యాకల్టీ అందరూ. సో మాకు ఫ్యాకల్టీ కూడా బాగా సపోర్టివ్గా ఉన్నారు. సో చాలా హ్యాపీగా ఉన్నాము.
సరే, ఇప్పుడు fashion designing కోర్స్ అంటే ఆ, కొ- కొంతమందికి fashion ఉండొచ్చు, కొంతమందికి ఇదే గోల్ అయి ఉండొచ్చు. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్, కరెంట్ సిచ్యువేషన్ లో కూడా కొన్ని కొన్ని సోషల్ మీడియాలో కూడా చాలా హల్చల్ అవుతున్నాయి. రీసెంట్ గా చూసుకుంటే సినీ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా డ్రెస్సుల మీద కూడా చాలా వరకు కూడా కామెంట్ చేసిన జరుగుతుంది. అయితే మీరు design చేసే fashion షోలలో కూడా, ఆ fashion designing చేసే కోర్సులలో కూడా డ్రెస్సెస్ అనేవి కొంచెం మోడర్న్ గా, if in case north side అయినా కానీ వాళ్ళని కొంచెం మోడర్న్ గా కుట్టాలని చెప్పి అంటారు. ఇప్పుడు మన కాడ ఈ సిచ్యువేషన్ లేదు, అవుట్ సైడ్ సిచ్యువేషన్ ఉంది. మీరు దేన్ని ఎక్కువ ప్రిఫర్ చేద్దాం అనుకుంటున్నారు?
మాకు మోడర్న్ గా కుట్టినా కూడా అది డీసెంట్ గా ఉండాలి.
ఓకే
ఎక్- ఎదురువాడికి అక్వర్డ్ గా కనిపించకుండా మాకు అది స్పెషల్ గా అట్రాక్టివ్ గా ఉండాలి.
ఓకే
అలా design చేస్తాం మేము.
అంటే
ఈ నచ్చిన ఇక్కడ ఫీల్డ్ లో వాళ్ళు అడిగితే వాళ్ళు అలాగే design చేయాల్సి వస్తుంది. బట్ మేము ఎలా అంటే మేము design చేసేది ఏది అక్వర్డ్ గా కనిపించకుండా అది నీట్ గా design వాళ్ళ వాళ్ళకి సెట్ అయ్యేలాగా, బాడీ స్ట్రక్చర్ కి అది అక్వర్డ్ గా కనిపించకుండా నీట్ గా ఉండేలాగా చేయాలని అనుకుంటాం.
అంటే ఇప్పటిదాకా మీరు చూసిన వాటిల్లో కూడా చాలా వరకు డ్రెస్సెస్ చూసే ఉంటారు. ఇంకా ప్రతి ఒక్కరు కూడా వేసుకునేసి సినీ హీరోయిన్స్ ప్రతి ఒక్కరు కూడా సమ్గా ఎవరో ఒకరు design చేసినాయి. అంటే వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఆడికి అది ఇప్పుడు అది design చేయడం అంటే ట్రెండ్. నార్త్ సైడ్ వాళ్ళు అన్ని అదే యూజ్ చేస్తారు.
ఓకే
ఇప్పుడు ఆ design చేయడం తప్పు కాదు. వాడు వేసుకునేటప్పుడు వాడికి కంఫర్ట్నెస్ ఉందా లేదా, వాడికి design పర్ఫెక్ట్ గా సెట్ అయ్యిందా లేదా అని చూసుకుని వేసుకోవాలి.
ఓకే
అది designer తప్పు కాదు, వేసుకునే వాడు తప్పు కాదు. చూసి వాడికి ఎలా అంటే అది ఒక్కొక్కరికి నచ్చుతుంది, ఒక్కొక్కరికి నచ్చదు. దాన్ని దాన్ని తప్పను, దాన్ని డిపెండ్ అవుతుంది. ఆ, ఇప్పుడు సినీ యాక్టర్స్ వచ్చి అలా fashion గా వేసుకోకపోతే ఎవరు తీసుకోరు.
ఆ మూవీస్ లో అంత కొన్ని కొన్ని చూపించాల్సి, ఇది మోడర్న్ గానే వేసుకోవాలి డ్రెస్సెస్. ఇప్పుడు నా- ఇది శారీస్ కట్టుకుంటామంటే అన్ని సాంగ్స్ కి అట్లకి సెట్ అవ్వవు.
పా- పాతకాలంలో చూసుకున్నట్లు ప్రతి ఒక్కరు శారీ కట్టుకుని యాక్ట్ చేసిన వాళ్ళే ఉన్నారు కదా మేడం.
కరెక్టే.
మరి వాళ్ళందరికీ ఏం చెప్తారు?
ఇప్పుడు ట్రెండ్ కి ఇప్పుడు ఆ శారీస్ కట్టుకునే వాటికి నేనేం కాదంటలేదు. శారీస్ కట్టుకో కట్టుకోవాలి, డీసెంట్ గా డ్రెస్ వేసుకోవాలి. బట్ వాళ్ళు ప్రిఫర్ చేసేది వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు హీరోయిన్స్ అది ప్రిఫర్ చేస్తున్నారు. శారీస్ కట్టుకుని మూవీస్ చేసేవాళ్ళు ఇప్పుడు ఉన్నారు, fashion డ్రెస్సెస్ వేసుకుని చేసేవాళ్ళు ఉన్నారు. ఇద్దరిని యాక్సెప్ట్ చేస్తున్నారు. బట్ ఆ డ్రెస్ మనకి సెట్ అవుతుందో లేదో అన్నది ఆ- వాళ్ళు వేసుకునే వాళ్ళ మీద డిపెండ్. వాళ్ళకి అది ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు వేసుకుంటున్నారు తప్ప designer తప్పు కాదు వాళ్ళు. ఎందుకంటే మాకు ఏం design చెప్పుంటారో దాన్ని బట్టి మేము design చేస్తాం.
సరే, ఫైనల్ గా స్టూడెంట్స్ కావచ్చు, నెక్స్ట్ వచ్చే వాళ్ళందరికి కావచ్చు, ఇంతకు ముందున్న మీ దగ్గర నుంచి మీకంటే సీనియర్స్ ముందు ఉండే ఉంటారు, వాళ్ళు fashion designing లో ఎంతో కొంత ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ కూడా మెన్షన్ చేస్తున్నారని చెప్పారు. అంటే అది ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ మీకంటే ముందున్న వాళ్ళందరికీ కూడా జాబ్స్ అనేవి కూడా వీళ్ళు ప్రిఫర్ చేసి పంపించారా, ఎట్లా?
మా సీనియర్స్ ఇప్పుడు మా ఇక్- ఇప్పుడు ఇంకా చదువుతున్నారు. తనకి నేహ అని తన ఆ అమ్మాయికి ఒక స్పోర్ట్స్ దాంట్లో జాబ్, ఇంటర్నేషనల్ కంపెనీలో జాబ్ వచ్చింది. సో తను ఒక పాత్ క్రియేట్ చేసింది. నెక్స్ట్ తను అక్కడ ఎంత బాగా పనిచేస్తుందో దాన్ని బట్టి మాకు కూడా ఆ మమ్మల్ని కూడా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో చాలా ఫీల్డ్ లో ఉన్నారు. ఇది మ్యాక్స్ లో ఉన్నారు, జూడియోలో ఉన్నారు, ట్రెండ్స్ లో ఉన్నారు, టాటా బ్రాండ్స్ అట్లా అన్ని అన్నిట్లోనూ ఉన్నారు. మా ఇప్పుడు అందరికీ ప్లేస్మెంట్స్ అయితే కంపల్సరీ ఇస్తున్నారు మా కాలేజ్ నుంచి.
నమస్తే, National Institute of Fashion Designing course college ఒక డైరెక్టర్ ఉన్నారు మన దగ్గర, రాము యాదవ్ ఉన్నారు. మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు రీసెంట్ గా ఇప్పుడు కూడా స్టార్ట్ అవుతున్నాయి కాలేజ్ అడ్మిషన్స్ అన్ని కూడా స్టార్ట్ అవుతున్నాయి, వాటి గురించి ఏం చెప్తారు?
అయితే ముఖ్యంగా fashion designing చేయాలనే ఆలోచన ఈ మధ్య కాలంలో చాలామంది టెన్త్, ఇంటర్, డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ లాంటి కోర్సులలో ఎంప్లాయ్మెంట్ స్కోప్ లేకపోవడం వల్ల ముఖ్యంగా గర్ల్స్ అండ్ ఎవరైతే fashion ఇండస్ట్రీలో designer గా రాణించాలనుకునే వాళ్ళకి చాలామంది ఆలోచన ఉంటుంది. కానీ fashion designing చేరాలంటే చాలా ఎక్స్పెన్సివ్ కోర్స్ అన్న ఆలోచనతోటి చాలామంది అక్కడే ఆగిపోతూ ఉంటారు. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఈ పోటీ ప్రపంచంలో fashion designing అనేది మహిళలకు ఒక మంచి చాయిస్ కోర్స్ ఇది. ఈ కోర్సులో చాలా ఎంప్లాయ్మెంట్ స్కోపు, అది ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, సెల్ఫ్ ఎంటర్ప్రైనర్గా వాళ్ళు రాణించాలంటే fashion designing is one of the best కోర్స్గా చెప్తాం. సో అట్లాంటి ఎక్స్పెన్సివ్ కోర్స్కి చాలామంది రూరల్ స్టూడెంట్స్ రావాలనే స్టూడెంట్స్ ఆగిపోతూ ఉన్నారు.
అయితే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో కూడా చాలా మంది కూడా లే- ఆ, డబ్బు లేని డబ్బు కట్టకుండా ఉండేటోళ్ళు ఉంటారు, డబ్బు లేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకు కల ఉంటుంది fashion designing కోర్స్ చేయాలంటే. అలాంటి వాళ్ళకి మీ కాలేజ్ నుంచి ఏం చెప్తారు?
దానికోసమే NIFD మేనేజ్మెంట్ ఏదైతే ప్రతి సంవత్సరము రెండు బ్యాచ్లు ఉంటాయి. జనవరిలో స్టార్ట్ అయ్యి డిసెంబర్లో ఎండ్ అయ్యే బ్యాచ్ ఒకటి, జూన్లో అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ అయ్యేది జూన్ టు మే ఒక బ్యాచ్ ఉంటుంది. ఈ బ్యాచ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జూన్లో కూడా నిర్వహించాము. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జూన్లో కూడా స్కాలర్షిప్ పరీక్షకు ఒక నెల ముందే మేలో ఒక స్కాలర్షిప్ పరీక్ష పెడతాము. అరౌ ఎవరైతే ఎలిజిబిలిటీ మెరిట్ స్కాలర్షిప్ టెస్ట్ అంటారు దాన్ని, ఆ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళకి up to twenty five thousand twenty five percent వరకు ఫీజు మేనేజ్మెంటే భరిస్తుంది. సో ఆ ఫీజు కూడా చాలా ఎఫోర్డబుల్ ఫీజు. ఆ ఫీజును కూడా ఈజీ ఇన్స్టాల్మెంట్ స్కీమ్లో పే చేసుకునేటట్టు, అండ్ ఎవరైతే అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారో వాళ్ళకి ఏ టైంలో పంటలు వస్తాయో దానికి అనుగుణంగా ఇన్స్టాల్మెంట్ స్కీమ్ కూడా design చేయడం జరిగింది.
మీ కాలేజ్లోనే fashion designing చేయాలంటే అసలు ఎందుకు చేయాలి, మీ కాలేజ్ అంటే ఎందుకు చేయాలి అని అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
ముఖ్యంగా fashion designing అనేది వృత్తి విద్యా కోర్సు. ఈ వృత్తి విద్యా కోర్సుకి ఏంటంటే నైపుణ్యత అనేది చాలా ముఖ్యం. అంటే కేవలము మనము ఒక రెగ్యులర్ కోర్స్ మాదిరిగా ఆన్లైన్ కోర్స్ మాదిరిగా చదివే కోర్స్ కాదు. కాబట్టి దీన్ని మనము కొన్ని కాలేజెస్ రెండు లేదా మూడు గంటలు ఏదో పార్ట్ టైం కోర్సుగా నిర్వహిస్తున్నారు. ఎవరైతే ఫ్యాషన్ని కెరీర్ ఎంచుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా National Institute of Fashion Designing regular college మాదిరిగా మార్నింగ్స్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ప్రాక్టికల్ అండ్ థియరీ క్లాసెస్, అంటే theory thirty percent seventy percent practical సెషన్స్తో everyday everyday ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకొని పనిచేయడమే కాకుండా ఇండస్ట్రీ ఓరియంటెడ్ కరికులంని National Institute of Fashion Designing adapt చేసుకుంది. సో దానివల్ల ఏంటంటే ఇండస్ట్రీకి ఏం అవసరమో దానికి రిలేటెడ్ ట్రైనింగ్ కాలేజ్లో ఉంటుంది. థర్డ్ ఏమంటే ప్రతి స్టూడెంట్ కోర్స్ అయిపోయిన వెంటనే వాళ్ళకు ఇంటర్న్షిప్ అండ్ ప్లేస్మెంట్స్ ఇస్తున్నాం. ఫోర్త్ ఏమైందంటే ప్లేస్మెంట్ ఇచ్చినాక కూడా కొంతమంది six months one year job చేసినాక ఎక్స్పీరియన్స్ వచ్చినాక ఎంటర్ప్రైనర్కి వెళ్ళి లోన్స్ ఎట్లా పికప్ చేసుకోవాలి, మేము స్వయంగా బొటెక్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు లేకపోతే స్వయంగా వాళ్ళు ఏమైనా ప్రారంభించాలనుకున్నప్పుడు వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ NIFD ఇస్తుంది. కాబట్టి స్టూడెంట్ కోర్స్ చేరడమే కాకుండా కోర్స్ అయిపోయినాక వాళ్ళు ఎలా ఈ ఆపర్చునిటీని అందుకోవాలనే ప్రాసెస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా డౌట్స్ ఉన్నా వాళ్ళకు బ్యాక్ ఎండ్ సపోర్ట్ మనం ఉంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా N I F D is one of the best చాయిస్గా మేము చెప్తున్నాం.